చాలామందికి కాఫీతోనే వారి దినచర్య ప్రారంభమవుతుంది. రోజూ కాఫీ తాగటం వల్ల శరీరానికి చాలా ప్రయోజనాలే ఉన్నాయంటున్నారు నిపుణులు. కాఫీ ఒత్తిడి, ఆందోళన నుండి ఉపశమనం కలిగిస్తుంది. సూర్యోదయానికి ముందే నిద్రలేచి చక్కగా ఫ్రెష్ అప్ అయి బాల్కనీలో నిల్చుని ప్రకృతిని వీక్షిస్తూ వేడివేడి కాఫీ సిప్ చేస్తూ ఆస్వాదిస్తుంటే ఆ అనుభూతి కాఫీలాగే చాలా మధురంగా ఉంటుంది. అయితే బ్లాక్ కాఫీలో కొంచెం కొబ్బరి నూనె కలుపుకుని తాగితే రెట్టింపు ప్రయోజనాలు ఉన్నాయంటున్నారు ఆరోగ్య నిపుణులు. మరి అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. రోజు ఉదయాన్నే ఒక కప్పు బ్లాక్ కాఫీలో 2 టేబుల్ స్పూన్లు కొబ్బరి నూనె కలుపుకుని తాగటం వల్ల గుండె జబ్బులు, ఇతర ప్రమాదకర వ్యాధులు నివారిస్తాయట. అంతేకాదు, అందులోని యాంటీ ఆక్సిడెంట్లు క్యాన్సర్ కారకాలను నివారిస్తాయి. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. దీర్ఘకాలిక వ్యాధులను నివారిస్తుంది. మెదడు చురుకుగా పనిచేస్తుంది. ఏకాగ్రత పెరుగుతుంది. ఇది మెదడు నరాలను బలంగా ఉంచడంలో కూడా సహాయపడుతుంది. జీర్ణ సంబంధ సమస్యలతో బాధపడేవారు కాఫీలో కొబ్బరి నూనెను కలుపుకుని తీసుకుంటే మంచి ఫలితాలు పొందవచ్చు. మధుమేహంతో బాధపడేవారికి ఇది ప్రభావవంతంగా ఉంటుంది. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించటంలో ఇది బాగా పనిచేస్తుంది.